कहते हैं Feliz Navidad, Feliz Navidad, Feliz Navidad, Prospero año felicidad. We wanna wish you a Merry Christmas. We wanna wish you a Merry Christmas. We wanna wish you a Merry Christmas from the bottom.
బెత్లెహేమూరిలోన యోసేపను మర్దుని ఇంట మరియమ్మను కన్యముంది. దైవ బలము కలిగిన యువతి ఆ కన్య గర్భములోన ఓ బాలుడు ఉదయించాడు. ఆ బాలుడు యేసయ్యంట ఓరయ్యా, దేవదూత సెలవిచ్చాడు విన.
దయాప్రాప్తురాలా, నీకు శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడు. మరియా, భయపడకుము, నీవు దేవుని వలన కృప పొందితివి. ఇదిగో, నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అను పేరు పెట్టుదువు. ఆయన దేవుని కుమారుడనబడును.
ప్రభు దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక.
ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడై ఉండి అతనొల్లక రహస్యముగా ఆమెను విడనాడనుద్దేశించెను. అతడు ఈ సంగతులను గూర్చి ఆలోచన చేయుచుండగా
దావీదు కుమారుడైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది. ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి.
ఆజ్ఞాపించిన ప్రకారం చేసి తన భార్యను చేర్చుకొనెను.
ప్రజలకు తెలియజేయమనగా, ప్రజా సంఖ్య రాయవలనని కైసరు ఆగస్టు నిర్ణయించడం వలన ప్రజలంతా తమ తమ స్వగ్రామాలకు వెళ్ళి ప్రజా సంఖ్య రాయించుకోవాల్సిందిగా తెలియజేయడమైన.
అమ్మా, నా భార్య నుండి చూడాలి. మీ ఇంట్లో కొంచెం స్థలం ఇస్తారా?
వస్తున్నారు.
రాజైన హేరోదు దినములలో యూదాదేశపు బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట, ఇదిగో, తూర్పుదేశ జ్ఞానులు యెరూషలేముకు వచ్చి,
యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడా?
తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రమును చూచి ఆయనను పూజింప వచ్చితిమి.
చిత్తం మహాప్రభు.
క్రీస్తు ఎక్కడ పుట్టును?
యూదయ బెత్లెహేములోనే.
సరే, మీరు వెళ్ళి ఆ శిశువు విషయమై జాగ్రత్తగా తెలుసుకొనగానే నేను వచ్చి ఆయనను పూజించినట్లు నాకు వర్తమానము తెండి. హ్మ్. నేను ఓటము ఎరుగని హేరోదు రాజును మరి ఒక రాజును పూజించటమా? అసంభవం.
పొలములో ఉండి రాత్రివేళ తమ మందను కాచుకొనుచుండగా.
ఒరే ఈరేశా, ఈ చలి చంపేస్తుందిరా. ఈ చలికి గొర్రెలు చేత ఏట్రా మళ్ళీ ఈరేశా? ఏం చెప్పను రా మల్లేసా, ఈ చలికి మనల్ని కాసుకోవడం పెద్ద బాధగా ఉంటే గొర్రెలు కూడా కాలేంట్రా.
భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు. ఈయన ప్రభు అయిన క్రీస్తు. దానికిదే మీ కానవాలు, ఒక శిశువు తట్టి గుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పండుకొని ఉండుట మీరు చూచెదరు.
మన కోసం బెత్లెహేములో యేసయ్య పుట్టాడంట.
హలో హలో హలో, కింద కింద కూర్చో, కింద కూర్చోండి.
Guide us to thy perfect light.
Wait, wait like that only, don't move. Teacher, call all the
Saint Anne's Church second prize వచ్చింది వారికి. Third prize, sorry, first prize, <laughs> first prize Hearts of Saint Anne.